నిత్య నిజాలు చెప్పే BHARATNBTV, నేను మీ జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరిదా చూస్తే మీకు అర్థమవుతుంది. భారతదేశం బ్రిటిషర్లు రెండు వందల సంవత్సరాలు పాలించాము అని చెప్పి ఆ రోజుల్లో మేము రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అని అని పుకారు చేసుకొని తిరిగేవాళ్ళు. రవి అస్తమించకపోవడం ఏంటి, ఏంటి వ్యవహారం అనుకోని అనుకునేవాళ్ళు మనోళ్ళు. అయితే పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు, పట్టించుకోకుండా వదిలేశారు. ఈస్ట్ రెండు వేల ఇరవై నాలుగులో మనం ఈ రోజున ఉన్నాం. అంటే పదహారు వందల ఎనిమిదిలో బ్రిటిష్ వాళ్ళు ఫ్రాన్సు, ఇంకా కొన్ని దేశాలు, పాలెస్టీనియా, కొన్ని దేశాలు అక్కడ ఆ రోజుల్లోనే రాజులు రాణులు ఉండేవారు. వాళ్ళు ఎలా డబ్బు సంపాదించాలి? మన బాలకృష్ణ సినిమా చూసాం, భారతదేశం అంతా ఒకటే చేసేయాలి అంటూ ఆయన ఆయన యుద్ధాలు చేసుకుంటూ ఆయన భూభాగాలను పెంచుకుంటూ అలాగా వెళ్ళిపోయేవాడు యుద్ధం చేసుకుంటూ. యుద్ధం చేయడం అంటే, గెలవడం అంటే శత్రువుని చంపడం కాదు, ఆ వాళ్ళ మీద ఆధిపత్యం సాధించాలి అనేది లక్ష్యంగా ఉండేది. అయితే ఈ బ్రిటిషర్లు, ఫ్రాన్స్ వాళ్ళు వీళ్ళందరూ కూడా మనకంటా ముందే పదిహేను వందల టైంలో యుద్ధాలు చేసి అవన్నీ కనిప అందరినీ కొల్లగొట్టుకొని, వీళ్ళంటే ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళంతా బందిపోటు దొంగలు. ఎదుటోడిని దోచుకోవడమే వీళ్ళ జీవిత లక్ష్యం, వీళ్ళ ఆశయం, ఆలోచన. అలాగే పదిహేడు వందల సమయంలో పదిహేడు వందల డెబ్బై ఒకటి సుమారు ఆ ప్రాంతాల్లో అమెరికాకి కోపం వచ్చింది. అక్కడ స్థానికంగా ఉన్న అమెరికన్లని ఎప్పుడో చంపేశారు. ఎవడు ఏంటి ఎవడు ఏంటి అనేది అర్థం కావట్లా. ఇటలీ నుండి ఒక ఆయన బయలుదేరాడు. బయలుదేరి నేను అమెరికాని కనిపెడతాను అనుకున్నాడు. కానీ ఆయన వాస్తవానికి బయలుదేరింది ఇండియాని కనిపెడదామని బయలుదేరాడు. ఇండియాలో అప్పటికే బ్రిటిషర్లు వచ్చి వ్యాపారం వర్తకాలతో పేర్లలో వచ్చి తిరుగుతున్నారు. వీళ్ళకి మన రాజులు, ఆనాటి రాజులు వీళ్ళకి అవకాశాలు ఇవ్వలా. బలవంతాన బతిమిలాడి దాసోహం చేస్తామని అదని ఇదని చెప్పి అమెరికాలోను చుట్టుపక్కల ప్రాంతాల్లో అప్పటికే తిరుగుబాట్లు చూసి బ్రిటిష్ వాళ్ళు ఫస్ట్లో పిల్లిలాగా మెల్లగా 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 భారతదేశంలో చేరారు. చేరి ఒకళ్ళకి ఒకళ్ళు ఒకరికి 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 ఒకరు గొడవలు పెట్టేసి ఈస్ట్ ఇండియా కంపెనీ అని పెట్టుకొని వచ్చి ఒకరికొకరు ఒకరికొకరు గొడవలు పెట్టేసి మేము మీకు సపోర్ట్ ఉంటాం, మీకెందుకు, ఆ రాజును కొట్టేయండి, ఈ రాజును కొట్టేయండి, మీకెందుకు మీకెందుకు అని చెప్పి ఆ రోజుల్లోనే గన్ పౌడరు, ఆ గ్రా మన పెరంగులు వంటి మారక ద్రవ్యాలను కొన్నిటిని తయారు చేసి వాటితో యుద్ధాలు చేయడం అమెరికా మీద చేశారు. వీళ్ళందరూ ఏమనుకున్నారంటే అసలు ఇండియా కాదు, ఆ అదే అదే India America, North America, South America ఉన్నది, ఇదే ఇండియా అనుకున్నారు. ఓ మ్యాప్, చిన్న మ్యాప్ దొరికితే ఆ మ్యాప్ పట్టుకుని అటు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అక్కడ ప్రయత్నం చేశారు. కానీ అమెరికా అది ఇండియా అది కాదు, ఇక్కడ ఇక్కడ అంతా తిరుగుబాటుదారులు, గొడవలు అది ఇది అని చెప్పి అమెరికాలో పదిహేడు వందల తొంభై ఎనభై ఒకటిలో అక్కడ జులై నాలుగో తారీఖున స్వతంత్రం ప్రకటించుకున్న అమెరికన్లు తిరగబడి అక్కడ ఉన్న ప్రాంతం వాళ్ళందరూ రెడ్ ఇండియన్స్ అని పిలిపించుకొని వీళ్ళు రెడ్ ఇండియన్స్ అని పేర్లు పెట్టి వాళ్ళకి రకరకాలుగా పేర్లు పెట్టి ఆ రోజుల్లోనే ఇండియా అంటే ఒక గుర్తింపు. వీళ్ళ తెలియక ఇండియా అనుకో, ఇండియా అని తెలియక అమెరికా వెళ్ళిపోయి అమెరికాని రెడ్ ఇండియన్స్ అని పేరు పెట్టి మళ్ళీ రెడ్ ఇండియన్స్ కాదని మేము మేము అమెరికన్స్ అని చెప్పి వాళ్ళు తిరగబడి వీళ్ళు తిరగబడి ఆఖరి చివరాఖరికి పదిహేడు వందల ఎనభై ఒకటిలో నా జూలై నాలుగో తారీఖున అమెరికన్స్ స్వతంత్రం తెచ్చుకున్నారు. అఫ్ కోర్స్ మన మీద తర్వాత మనం మనం బానిసరకంలోకి వెళ్ళాము. మా బానిసరకంలోకి వెళ్ళామంటే మన మంచితనము మన చేతకాంతనం అనుకోవడానికి కా కారణాలు ఏంటంటే ఒకరినొకరు. ఇప్పుడు ఒక ఇంట్లో తండ్రి ఉన్నాడు, తండ్రిని పక్కన పెట్టేసి, తండ్రి తండ్రి చనిపోయాడు, అన్నదమ్ముల్లో గొడవలు పెట్టేసి, ఆడపిల్లల్లో గొడవలు పెట్టేసి వాళ్ళని ఎలాగైనా సరే దీనిలోకి తీసుకురావాలి, వీళ్ళని ఎలాగైనా మార్చుకోవాలి అని చెప్పి వాళ్ళని మీ అన్నయ్యని చంపే, మీ అన్నయ్యని చంపేస్తే ఆస్తి కూడా నీకే వస్తుంది, మీ చెల్లిని చంపే, మీ బావని చంపే, ఇలాగా చంపే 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 నెత్తురు దాహం దాహం ధన ధనదాహం కోసం నెత్తురు తాగేవాళ్ళు బ్రిటిషర్లు, ఆ పక్కన ఫ్రాన్సెస్ ఫ్రాన్స్ వాళ్ళు, పాలిస్టీనియా వాళ్ళు, వీళ్ళందరూ కూడా భారతదేశం పడి ఎప్పుడైతే అమెరికా ఎళ్ళగొట్టిందో, కాలనీలన్నీ ఖాళీ చేయించి పంపించేసిందో, బ్రిటిషర్లు వీళ్ళు పాలస్తీనియా వాళ్ళు, ఫ్రాన్స్ వాళ్ళు ఇండియా మీద పడ్డారు. ఇండియా మీద పడి ఇండియాని ఎలా దోచుకోవాలి ఎలా దోచుకోవాలి వీడి వాడికి తెలియకుండా వాడికి వీడికి తెలియకుండా ఇలాగా ఇప్పుడు చెప్పుకున్నాం కదా, అన్నదమ్ములు అన్నదమ్ముల మధ్య గొడవలు పెట్టేసి, రాష్ట్రంలో అంతర్రాష్ట్రాలుగా గొడవలు పెట్టేసి, విభా విభేదాలు పెట్టేసి మన మీద పెద్దరికం చేశారు. మనకేంటంటే వీళ్ళు నల్ల తెల్ల దొరలు తెల్ల దొరలు అన్నారు. తెల్ల దొరలు కాదు వీళ్ళు, తెల్ల బందిపోట్లు. ఆ రోజుల్లో మనకి తిరుగుబాటుతనం బానిసరికం మరీ ఎక్కువైపోయింది, రాజుల పాలన పోయింది. ఇక వీళ్ళు మేమే రాజులు అనే దీంట్లోకి వచ్చేసారు. వీళ్ళ సౌకర్యాల కోసం రోడ్లు వేయించడం, రైళ్లు పెట్టడం, రకరకాల ప్రాజెక్టులు చేయడం, టెలిఫోన్ సర్వీసులు ఇవన్నీ తీసుకొచ్చారు. తీసుకొచ్చి టన్నల్స్ తవ్వుతున్నారు. వాళ్ళకి వాళ్ళు వ్యాపారానికి ఇక్కడనే మెయిన్ వ్యాపారం మిరియాలు ఎత్తుకెళ్ళేవారు. అమెరికా అటు కాసి పంచదార, కాఫీ పొడి, టీ పొడి మాత్రమే దొరికాయి వాళ్ళకి. అయ్యే తీసుకొచ్చి సప్లై చేయాలి అని అమెరికన్ల మీద దౌర్జన్యం చేసి వాళ్ళ దగ్గర కప్ప కప్పం కట్టించుకొని, కప్పం అంటే పన్ను, ఆ రోజుల్లోనే పన్ను సిస్టమ్ పెట్టి రకరకాలుగా డబ్బులు దోచుకోవడానికి అలవాటు పడిపోయారు. అదే తరహాలో ఇండియా మీదకి వచ్చి ఇండియా మీద కప్పం కట్టాలి. నువ్వెవడివి, నీకెవడు నారు పోసావా నీరు పోసావా, నీకెందుకురా కప్పం కట్టాలి, కుక్క ఒరే తెల్ల కుక్క పావరా అని చెప్పి మనోళ్ళు చాలా మంది తిరగబడ్డారు. ఆనాటిల్లో అల్లూరి సీతారామరాజు, అన్ని ప్రాంతాల నుండి అల్లూరి సీతారామరాజు వీళ్ళందరూ కొంత కొంతమంది వచ్చి ఆ రోజుల్లో గాంధీ, నెహ్రూ అని ఒకళ్ళని కాదు, అభ్యుదయవాదులు ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి యుద్ధం చేశారు. చే యుద్ధం అంటే కొంతమంది యుద్ధం చేసేవారు, కొంతమంది గాంధీ తరపున ఉండేవాళ్ళు. అప్పుడు గాంధీ తరపున వాళ్ళు వాళ్ళేమో అటు నుండి వెళ్ళేవారు, ఎటు సత్యాగ్రహము అది ఇది అని చెప్పి. వీళ్ళేమో ఇటు నుండి ఏమో అల్లూరి సీతారామరాజు వీళ్ళందరూ, సుభాష్ చంద్రబోసు వీళ్ళందరూ యుద్ధాలు చేసి వాళ్ళు ఆయుధాలకి ఆయుధం సమాధానం చెప్పి డి అంటే డి అని కొట్టి మేము తక్కువ వాళ్ళం కాదు, భగత్ సింగ్ మొత్తం సుఖదేవ్ సింగ్ అందరూ ఒకట్లో కాదు, వీళ్ళందరూ కూడా భారతదేశం యావత్తు నాలుగు మూలల నాలుగు మూలల విప్లవం వచ్చింది. విప్లవం వచ్చి ఒకదానికొకటి ఒకదానికొకటి ఈయనేమో ఢిల్లీ నుండి ఉత్తరప్రదేశ్ నుండి ఢిల్లీ నుండి కూర్చొని ఆ నెహ్రూ వీళ్ళందరూ అక్కడ పెద్ద ఢిల్లీ అప్పటికే హెడ్ క్వార్టర్ ఢిల్లీ ఢిల్లీ దగ్గరగా ఉండేది, నాలుగేపులకి వాళ్ళకి దగ్గరగా ఈశాన్య రాష్ట్రము అటు దగ్గరగా ఉండేది కాబట్టి అటు అమెరికా నుండి వచ్చినప్పుడు అమెరికా బ్రిటన్ నుండి రావడానికి కానీ ఇటు కానీ ఇటు కానీ అది కన్వీనియంట్గా ఉందని చెప్పి వాళ్ళు వచ్చేసి అక్కడ కూర్చుండేవారు. కూర్చొని అక్కడేమో ఇందిరాగాంధీ, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేలు, గాంధీ, ఎక్స్వైజెడ్ వీళ్ళందరూ అక్కడ అక్కడ నుండి సత్యాగ్రహము అదని ఇదని ఉప్పు సత్యాగ్రహం అని నాన్ వైలెన్స్ అని రకరకాలుగా అంటే గా వీళ్ళు అక్కడే కూర్చున్నారు కాదు, యావత్తు భారతదేశం తిరిగేవారు. తిరిగి అక్కడ వాళ్ళని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేసి ఎట్టకేలకి పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పద్నాలుగో తారీఖునే ఇచ్చేసిన, పదిహేను తారీఖున అఫీషియల్గా అనౌన్స్ చేసి అర్ధరాత్రి ఇచ్చేసి దొంగచాటుగా పారిపోయారు. అమెరికా వాళ్ళు ఊరుకోలేదు, మనం ఇక్కడికి వస్తే ఇండియా వాళ్ళు ఊరుకుంటలేదు, మనకెందుకు రా బాబు, మనకొద్దు, మన పెళ్ళాం పిల్లలతో మనం మన దేశంలో ఉంటే బెటరు అని చెప్పి ఎంతవరకు వెళ్ళారంటే బ్రిటిషర్లని ఎదుర్కొని వాళ్ళని దేశానికి ముప్పు పెట్టి వాళ్ళ ఆడవాళ్ళతో వాళ్ళకి వాళ్ళకి గొడవలు పెట్టేసి వీళ్ళ తరహాలోనే బ్రిటిష్ వాళ్ళ తరహాలోనే ఆడవాళ్ళని వాళ్ళ కుటుంబాల్లో భార్యాభర్తలకు గొడవలు పెట్టేసి అంత స్థాయికి ఎదిగిపోయారు మన ఇండియన్స్. దాంతో ఇంకా లాభం లేదురా బాబు అని చెప్పి ఇచ్చేసి స్వతంత్రం ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఇదంతా ఒకటెత్తు ఒక ఎత్తు. నెక్స్ట్ వీడియోలో చెప్పమంటారా? చెప్తా, ఎందుకంటే వీడియో పెద్ద అయిపోతుంది. మీరు దీనికేమో అమెరికా స్వతంత్రం వచ్చింది జూన్ నాలుగో తారీఖున అనుకుంటున్నారు, కాదు జూలై నాలుగో తారీఖున వచ్చింది. జూలై రెండునే ఇచ్చేద్దాం అనుకున్నారు. అప్పుడు ఫస్ట్ ప్రధాని వచ్చి వాషింగ్టన్, ఆయన పే ఆయన పేరు మీద ఆయన చేశాడు. తర్వాత ప్రధానమంత్రి వాళ్ళ నోట్ల మీద ఉన్నాయి చూడు, ఆయన పేరేంటో ఆయన ఆయన ఉన్నాడు. వీళ్ళందరూ కూడా ఎంత అనవసరం అండి మనకి కంటా ముందు అమెరికన్లు బానిసలు కాదా అనేది. సరే, ఇంతకీ ఇదంతా కాదు, బ్రిటిషర్లు బందిపోట్ల తెల్ల దొరల, తెల్ల బందిపోటు దొంగలు, మన నిక్కర గ్యాంగ్ లాగా చైన్ స్కాచర్ లాగా వీళ్ళు కూడా బందిపోట్లే, తెల్ల బందిపోట్లు. అవునంటారా కాదంటారా? మీ కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching our channel.